వారి ఆశీస్సులలో మనందరం సంతోషంగా ఆయురారోగ్యాలతో అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక అదృష్టం యేసు మిమ్మల్ని అందరినీ దర్శించే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు యేసు క్రీస్తు గారి ప్రత్యేక ఆయన కూడా మీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా బిజీ అయినప్పటికీ ఈ చిన్న సంఘాన్ని దర్శనం వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రసాద్ thanks చెప్తారు.
ఆయన చూపినటువంటి దారి కావలి పట్టణం మీద చూపేటువంటి అంత ప్రేమ మన ముసునూరు రోడ్డు అయితేనేమి, అదేవిధంగా తుమ్మలపేట రోడ్డు అయితేనేమి, అదేవిధంగా మన కావలి నుంచి ఒంగోలు పోయేటువంటి రోడ్లు అయితేనేమి, అక్కడక్కడ ఉన్నటువంటి
మీ ఘనమైన ఉన్నతమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన మా ప్రభా, మా కావలి పట్టణ.
పచ్చగా ఉండాలి, మన మనసు ఎప్పుడు నిర్మలంగా ఉండాలి, మన మనసు ఎప్పుడు కూడా కల్మషం లేనట్టు దానికి ఉండే దానికి పచ్చని చెట్టు ఏ విధంగా అయితే మనకి నీడనిస్తుందో, పచ్చని చెట్టు ఎలా మనకి చిగురించి ఫలాలు ఇస్తుందో, మన జీవితం కూడా ఆ పచ్చని చెట్టు లాగా ఎప్పుడు ఎంతమంది తుంచినా, ఎంతమంది నరికినా ఆ చెట్టు చిగురిస్తూనే ఉంటుంది, ఫలాలు ఇస్తూనే ఉంటుంది, నీడనిస్తూనే ఉంటుంది. అదే విధంగా మన క్రిస్టియన్ సోదరులందరూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా మేము అందరూ మీకు అండగా ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పిస్తూ ఉన్నటువంటి మతం ఏదైనా ఉందంటే ఒక క్రిస్టియన్ మతం. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో పేదవాడు పేదవాడిగా మిగిలిపోకూడదు, పేదవాడు కూడా కొంత కాస్త కొంత అండగా ఉండాలని తనకు వచ్చిన సంపాదనలో, దేవుడు ఇచ్చిన శక్తిలో మీరు సంపాదించుకున్న సంపాదనలో కొంత పదో వంతు భాగాన్ని మళ్ళా పేదవాళ్ళ కోసం వెచ్చిస్తున్నటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి క్రిస్టియన్ సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి నమస్కరిస్తున్నా. ఒక మంచి సాంప్రదాయం, పేదవాడు పేదవాడిగా మిగిలిపోకూడదు, పేదవాడికి పెద్దవాడికి తారతమ్యతలు ఉండకూడదు. దైవ చింతనలో, దేవుడి చింతనలో దేవుడు అందరినీ ఒకటిగా చూశాడు. చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చాడు. కానీ ఎక్కడో ఆ వ్యక్తిలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు సరిదిద్దగలిగితే, ఆ అతనిలో కూడా పరివర్తన రాగలిగితే, అతనిలో కూడా మనం మంచి దారిని చూపించగలిగితే ఆటోమేటిక్గా అతను కూడా ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుందని మీరందరూ కూడా ఒక కుటుంబంలో కష్టాలు ఉన్నప్పుడే మనిషికి అవసరం. ఆ కష్టాలు ఎక్కడ ఉంటాయి అక్కడ యేసు సోదరులైన మీరందరూ ఉంటున్నందుకు మరొకసారి కావలి చిన్న పట్టణం నుంచి మొదలుకొని ఏడు రాష్ట్రాల ఈ తెలుగు బాప్టిస్ట్ చర్చి సందర్భం కావచ్చు, అదేవిధంగా మిగతా సంస్థల తరఫున నిరంతరం కూడా తన జీవితాన్ని క్రిస్టియానిటీకి, క్రిస్టియన్ ఆస్తుల సంరక్షణకు, మత ప్రచారానికి, శాంతి దూతకు అంకితమైనటువంటి అనుబంధం, ఒక అన్నదమ్ముల అనుబంధం. నేను ఒకప్పుడు వాళ్ళ కాలేజీలో ఒక లెక్చరర్గా చేరాలనుకున్న రోజు నుంచి ఆ కుటుంబంగా, ముఖ్యంగా వాళ్ళ నాన్నగారు చంద్రపాలెం, మా మండలం, మాకు ఒక అనుబంధం అన్నీ కలగలిపితే ఒక గురుతర నమ్మకం, తక్కువ పరిచయం, ఎక్కువ ప్రేమ. వారి అడుగులు అడుగులు వేస్తూ వారు ఏ ఆశయ సాధనకై ఈరోజు నిరంతరం పేదల కోసం.
కానీ ఈ దేశంలో ఈ మానవాళి శాంతి కోసం తను ఒక మనిషిగా ఉంటే, ఒక దూతగా ఉంటే, ఒక దేవుడిగా ఉంటే, నడిచే నడవడిక కాదు, ఒక అవధూతగా ఉంటే, ఒక స్టార్గా ఉంటే, ఈ ప్రపంచ నలుమూలల స్టార్ యొక్క వెలుగులు ఎలా వెలుగు వెదజల్లుతాయో యేసుక్రీస్తు యొక్క ఆశీస్సులు అందరికీ అందాలంటూ ఆయన సిలువ ఎక్కి మనందరికీ ఆయన ఈరోజు దేవుడిగా నిరంతరం కూడా మనం నడిచే నడవడికలో, మనం తిరిగే తిరుగులో, ప్రతి దాంట్లోనూ ఈరోజు మన పక్క నుండి నడిపించేటువంటి వాడు యేసు గారు. అటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మ మనందరికీ శుభదాయకం. అందుకని అందరూ కూడా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈరోజు చర్చిల్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అన్ని మతాల వారు కూడా ఈరోజు యేసు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అటువంటి యొక్క మన యొక్క దేవుని నీడలో మనందరూ కూడా సుఖంగా జీవించాలి. ఈరోజు యేసు యొక్క ప్రధానమైన ఉద్దేశం.
హైందవ కుటుంబం, అలాగే మహమ్మదీయ కుటుంబం అందరూ కూడా క్రిస్టియానిటీలో క్రిస్మస్ అనే ఫంక్షన్ని, ఆ పండుగని చాలా అద్భుతంగా గౌరవిస్తారు, ప్రేమిస్తారని మీకు తెలియపరుస్తున్నారు. అలాగే మనం క్రిస్మస్ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కానీ ఎవ్రీ ఇయర్ అది న్యూ బాగుంది అంటే నేను ఎప్పుడు ఏ ఎమ్మెల్యేకి పోలేదు, ఏ మినిస్టర్కి పోలేదు. నాకు ఒక్కడే ఒక ఫ్రెండ్ భూమా నాగిరెడ్డి గారు. వారింటికి ఎక్కువగా వెళ్ళేవాడిని, ఉండేవాడిని, వాళ్ళతో పాటు కలిసి అన్ని కార్యక్రమాలు ఉండేవాడిని. నేను ఆ తర్వాత ఎవరిని నేను కలిసినాను కాదు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ నిలబడ్డప్పుడు వారికి నేను సపోర్ట్ చేయాలని డిసైడ్ అయ్యాను. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా సపోర్ట్ చేయాలని డిసైడ్ అయ్యాను. సంతోషం. నేను చాలా ప్రేమగా తీసుకున్నాను. ఎందుకంటే మన స్టేట్ కోసం, మన నెక్స్ట్ జనరేషన్ కోసం, మన మన ప్రజలు బాగుండాలి, మనం బాగుండాలి, మనం చనిపోయిన తర్వాత కూడా మన నెక్స్ట్ జనరేషన్ ఉన్నతమైన స్థితిలో మనం అనుకోవాలి, ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ బాగుంది. మన ఎమ్మెల్యే, నేను ఎప్పుడింటికి పోయేవాడు, మన ఎమ్మెల్యే ఇంటికి ఎంత క్రౌడ్ ఉన్నా, నా ఎంత బాగలేకపోయినా, నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా వారిని గెలిపించడానికి నా ప్రయత్నాలన్నీ చేశాను. నాలుగు మండలాలు మన క్రైస్తవ దాదాపుగా ముప్పై వేల ఓట్లు అన్న గెలిపించాలని శతవిధాలు ప్రయత్నించారు. జరిగింది, ఖర్చు పెట్టాం. అన్న చేసేది చాలా మాకు సాయం చేశారు, అన్ని చేశారు, సపోర్ట్ చేశారు. గెలుపు చూసి నా ఆనందానికి అసలు నా కన్నీటికి అసలు ఆనంద బాష్పాలు వచ్చేసి నా అనుభవం జరిగింది కాబట్టి నేను చాలా బాగా వచ్చాను, గవర్నమెంట్ వ్యతిరేకంగా వచ్చాను.
ఇక్కడికి విచ్చేసిన అందరినీ కూడా ఆ యేసుక్రీస్తు యొక్క దీవెనలు అందరికీ ఉండాలని, మన ఇంట ఎప్పుడూ ఆనందంగా ఉండాలని అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఒక గొప్ప మహోన్నతమైనటువంటి క్రిస్టియానిటీ మతం, ఈ మతంలో మనందరూ కూడా జీవిస్తున్నందుకు ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నా. మన కోసం తన జీవితాన్ని బలిదానం చేసినటువంటి యేసుక్రీస్తు మనందరికీ దీవెనలు అందించాలంటే ఎక్కడో ఒక ఆకాశంలో ఒక నక్షత్ర రూపంలో ఒక ధృవతారగా ఉండాలని, వారి ఆశీస్సులు ప్రపంచ నలుమూలలా అందరికీ అందాలని, మనలో ఉన్నటువంటి బడబాగ్నిలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాలన్నీ అంతమొందించి మంచి లక్షణాల వైపు ప్రజలందరూ ముందుకు రావాలని ఏదైతే కోరుకున్నాడో అవన్నింటిలో మనందరం కూడా వారి యొక్క ఆశయ సాధనలో, వారి యొక్క కృషిలో మనందరం కూడా నడవాలని యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా యేసుక్రీస్తుకు సంబంధించినంత వరకు క్రిస్టియన్ సోదరులందరూ కూడా పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, పేదవాడిని కూడా హక్కును చేర్చుకోవాలి, పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడిని కూడా తనకు దగ్గరగా చేర్చుకోవాలని దయ, ప్రేమ అన్నింటినీ కలగలుపుకొని మీరు చేసే ప్రే ప్రేయర్ చేసే విధానం ఆ కుటుంబానికి ఎంతో ఊరటనిస్తుంది. కామన్గా ఒక ఒక కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా, ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, మనసు బాగలేకపోయినా ఆ కుటుంబ సభ్యులు ఓదార్చే క్రమంలో ఇంకా ఇంకా ఇబ్బందులు పెడతారు తప్ప కళ్ళ నీళ్లు పెట్టుకోవడం లేదా ఏడవడం ఇవన్నీ జరిగినప్పుడు ఇంకా కుంగిపోయే దశ ఉంటుంది. కానీ మీలో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం వాళ్ళని ఓదార్చడానికి ఆ దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని, ఆ దేవుడి ఎడల మీరందరూ ప్రేమానురాగాలతో ఉండాలని, ఆ దేవుడు అనేవాడు మనల్ని కాపాడుతుంటాడని, ఎక్కడో ఒక దిక్కడ మనం తప్పు చేశాము కాబట్టి ఆ తప్పుకు పశ్చాత్తాపం ఇప్పుడు పడుతున్నాం తప్ప ఏ ఒక్కటి నీకు న్యాయ అన్యాయం జరగదని మీరు చేసేటువంటి ప్రేయర్ మీరు ఆత్మస్థైర్యాన్ని నింపుతుంది, వాళ్ళలో ఒక మానవత్వాన్ని మళ్ళా పురుగొల్పుతుంది, ధైర్యాన్ని ముందుకు తీసుకుని మళ్ళా జీవించేదానికి అవకాశం ఉండే విధంగా మీరు చేసేటువంటి ప్రేయర్ చాలా బాగుంటుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మా హిందూ మతంలో మా పూజారులు పాడే పాటలు చెప్పే మాటలు అర్థం కావు, సాంస్క్రిట్లో ఉంటాయి. కానీ గ్రాంధికమైన భాషలో మనకు నచ్చే భాషలో మీరు ప్రేయర్ చేసి వాళ్ళని ఓరడింపజేసిన చేయటం అనేది చాలా మంచి ఆలోచనకి నాంది పలికేటువంటి కార్యక్రమం ఇది.
దీనివల్ల ఎంతో మంది మాకు ఒక ధైర్యం, మా వెనక యేసు ఉన్నాడు, మా వెనక ఒక శక్తి ఉంది, మా వెనక ఒక స్టార్ ఉంది, ఆయనే మమ్మల్ని నడిపిస్తున్నాడని ఒక నమ్మకంతో ముందుకు పోయేదానికి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు కావచ్చు, అందరూ ప్రేయర్ చేసే విధానం నిజంగా చాలా ఆనందదాయకమైనటువంటిది. నేను కూడా ఇదే ప్రాంతంలో ఎక్కువ కాలం చదువుకోవడం కానీ తిరగడం కానీ ఎక్కువగా క్రిస్టియన్ పేటలో ఉన్నాను కాబట్టి మీ యొక్క భావాలు, మీ ఆలోచనలు, పేదవాడికి సహాయం చేసే గుణం, అదేవిధంగా సంపాదించుకున్న దాంట్లో పదో వంతు భాగాన్ని దైవానికి వెచ్చించాలి, పేదవాళ్ళకి వెచ్చించాలి, నూతన చర్చిలు ఏర్పాటు చేసి దానికి ఖర్చు పెట్టాలని ముందుకు రావడం నిజంగా దాతృత్వానికి మంచి ఉదాహరణగా మేము భావిస్తున్నా. అటువంటి కావలి క్రిస్టియన్ సోదరులందరూ కూడా నిన్నటి రోజున నాకు మంచి మెజార్టీని ఇచ్చి, నాకు మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి, నన్ను గెలిపించి కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించిన మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, అదేవిధంగా కావలిలో ఏ క్రిస్టియన్ సోదరుడికైనా ఇతర మతస్థుల వల్ల కావచ్చు, లేదంటే ప్రభుత్వ అధికారుల వల్ల కావచ్చు, ఏదైనా ఇబ్బందులు వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి అనేవాడు ఒక మీకు శిష్యుడిగా, ఒక సేవకుడిగా ఎప్పుడు కావల్లో మిమ్మల్ని కాపు కాసుకునే దాంట్లో కావల్లో కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు అండగా ఉంటాడనే విషయాన్ని కూడా మీరు విశ్వసించండి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మనం చే మనం ఉండేది సమాజంలో, ఈ సమాజంలో ఎన్నో సవాళ్ళు ఎదుర్కోవాలి. దైవం మనకి మనకి పుట్టించే రోజే దేవుడు తన రుణాన్ని తీర్చుకున్నాడు. ఈ సందర్భంగా ఒక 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 విషయాన్ని చెప్తున్నా. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. చేపలు, కోళ్ళు, కుక్కలు, బర్రెలు, ఆవులు, చెట్లు, మనుషులు అన్నీ కూడా జీవరాశులు ఉంటే ఒక్క జీవరాశి మాత్రమే మాట్లాడుతున్నాడు, అది మనిషి మాత్రమే. అది యేసు ఇచ్చిన కృతజ్ఞత. అందుకని మనం ఎప్పుడైనా పుస్తకాలు చదివినా ఏదైనా క్రీస్తు శకానికి ముందు, క్రీస్తు శకం తర్వాత అంటుంటాడు. అంటే క్రీస్తుతోనే ఈ భారతదేశం, ఈ ప్రపంచం అంతా సృష్టించబడింది అనే దానికి నాంది అది ఒక్కటనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అటువంటి ఉత్తమమైన జన్మ మనకి దేవుడు ఇచ్చాడు. జంతువులు మాట్లాడలేవు, పక్షులు మాట్లాడలేవు, చెట్లు మాట్లాడలేవు, కానీ అవన్నీ మూగగా జీవిస్తూనే ఉన్నాయి. చెట్టుని గిల్లినా, కొట్టినా, నరికినా ఆ చెట్టు మళ్ళా మొదలు పెద్దదై మనకి ఫలాలు ఇస్తుంది, పూలు ఇస్తుంది, నీడనిస్తుంది, అన్నీ ఇస్తుంది. కానీ మనవలు మనం ఎదుటి వ్యక్తిని ప్రేమించలేము. మనం ఎదుటి వ్యక్తి మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నాం, ఎదుటి వ్యక్తి మీద ఈర్ష్యా ద్వేషాలతో మనం బతుకుతున్నాం. కానీ జంతువులన్నీ కూడా మనకి ఆహారం కోసం అవన్నీ బతికి ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే మనిషి ఇంత ఆనందంగా బతుకుతున్నాడు. అవన్నీ ఒక్కరోజు ఆపేస్తే, అన్ని రకాల ఆ చెట్లు ఆక్సిజన్ కూడా ఆపేస్తే, జంతువులు క్రిమిసంహారాలను ఆపేస్తే, సముద్రంలో ఉండే చేపలన్నీ రోడ్డు మీదకి వస్తే ఈ ప్రళయమే మారుతుంది. అంతటి ఉత్ప ఉత్తమమైన జన్మించిన మనం దేవుని మీద కృతజ్ఞతగా మనం నిరంతరం కూడా శుక్రవారం ఆడవాళ్ళు కావచ్చు, ఆదివారం మగ ఆడ అందరూ కూడా వచ్చి చర్చికి వచ్చి దేవుణ్ణి కోరాల్సింది ఒకటే, నాకు ఇది పెట్టమని కాదు, దేవుడా నీ దయ వల్ల నేను చాలా ఆనందంగా ఉన్నా, ఇది చాలు నా జీవితానికి, నేను ఎదుటి వ్యక్తి మీద ఈర్ష్య లేకుండా దయాగుణంతో, ప్రేమతో ఎప్పుడు కూడా ఎదురు వ్యక్తిని ప్రేమిస్తున్నానని చెప్పి దేవుడి మీద మోకరిల్లిన రోజు నిజమైన దేవుడికి యేసుకి ఇచ్చినటువంటి కృతజ్ఞత అది. కాబట్టి ఇంకా దేవుడు మనకి ఇవ్వటం కాదు, ఇచ్చటమే మనకు ఉత్తమమైన జన్మ ఇచ్చేసాడు ఆయన. ఇంకా ఆయన ఇచ్చేది ఏమి ఉండదు. మనం తప్పులు చేయకుండా ఈ ఈ మనస్సుని శుద్ధి చేసుకుంటూ ఈ మనుషుల్లో కల్మషాలు లేకుండా పైకి నవ్వుకుంటూ హృదయంలో ద్వేషాన్ని పెంచుకునే తత్వాన్ని కాకుండా దేవుడి మీద కృతజ్ఞతతో ఎప్పుడు కూడా మనకు ఉంటే అదే మనకి శ్రీరామ రక్ష, అదే యేసుక్రీస్తు రక్ష, ఈ దేశానికి రక్షగా దేశం ఎప్పుడు మనల్ని కాపాడుకుంటాడని, ఆకాశంలో ఎప్పుడు ధృవతారలాగే మన సైగున్న వెలుగులు వెదుదలతోనే ఉంటాడని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు, అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రిస్టియన్ సోదరులకి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా మీ తమ్ముడుగా కావ్య కృష్ణారెడ్డి కావాలని కాపు కాసే వ్యక్తిగా అండగా ఉంటాడనే విషయాన్ని మీకు ఒక్కసారి హామీ ఇస్తూ ముగిస్తాను. Thank you very much.
Thank you.
Cell వెనక్కి సెల్ వెనక్కి.
ఆ క్షణం కోసం జీవితాంతం పరితపించాలి. అంటే ఒక్క తప్పు కానీ చేస్తే ఆ తప్పు వల్ల జీవితాంతం నష్టపోతావు. కాబట్టి జీవితంలో తప్పు చేయొద్దని చెప్పి. యేసు యేసు తాత, హ్యాపీ బర్త్డే యేసు తాత. యేసు పుట్టినరోజే, ఈ యేసు కాదు ఆ యేసు పుట్టినరోజు. సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నాడు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున పుట్టినరోజు, ఆయన పుట్టినరోజున మన పుట్టినరోజుగా, మన దేవుని యొక్క పుట్టినరోజు కాబట్టి అందరూ కూడా జరుపుకుంటున్నందుకు క్రిస్టియన్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఏ ఆశయం కోసం అయితే జన్మించి మనందరికీ వెలుగునివ్వడం కొరకు ఎన్నో కష్టాలను ఎదుర్కొని సిలువనెక్కి బలిదానం అయ్యాడో వారిని మనందరం కూడా స్మరించుకోవాలి. వారి యొక్క ఆలోచనలు మనం తెలుసుకోవాలి. మనలో ఉండేటువంటి రాగద్వేషాలన్నింటినీ పక్కన పెట్టి మనిషిగా పుట్టించినందుకు మనందరం కూడా కృతజ్ఞతగా దేవుడికి ఎప్పుడు కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ నిరంతరం కూడా మన దైవ సన్నిధిలో ఉండాలని, వీలైనంత వరకు తప్పులు చేయకుండా దయా హృదయంతో, మంచి గుణగణాలతో, మంచి లక్షణాలు అలవర్చుకుని పేదవారికి పట్టెడు అన్నం పెట్టే విధంగా, పేదవాడిని హక్కును చేర్చుకునే విధంగా, ఎవరు ఇబ్బందులు ఉంటే అక్కడికి వెళ్ళి దేవుడిని ప్రార్థించి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి, ఆదుకోండి, రక్షించమని కోరే విధంగా క్రిస్టియన్ సోదరులందరూ కూడా ఉండాలని, తప్పకుండా నేను కూడా నన్ను గెలిపించి మీరందరూ కూడా నాకు అవకాశం కల్పించి కావలి సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పించినందుకు మీరందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నాకు ఏసన్న అత్యంత సాన్నిహితుడు, ఎందుకంటే నేను క్రిస్టియన్, తప్పకుండా అన్నని కలుపుకొని అదేవిధంగా ఈ సందర్భంగా నా క్రిస్టియన్ సోదరులందరికీ కూడా తెలియజేసేది, ఏ ఇబ్బంది వచ్చినా కావల్లో క్రిస్టియన్ సోదరులకి అండగా నేను ఎమ్మెల్యేగా కాదు కాపలా కాసే సేవకుడిగా ఉంటానని మీ అందరికీ కూడా మాటిస్తున్నా. ఏ ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో అన్నింటిలో కూడా మీకు తోడుగా ఉంటా. ఏ ఇబ్బంది వచ్చినా బయట వ్యక్తుల వల్ల కానీ, లేదంటే ఆర్థిక అంటే అధికారుల వల్ల కానీ ఏదైనా ఇబ్బందులు.